తురుము అండ్ పచ్చిమిర్చి ఒక నాలుగు, ఎండుమిర్చి ఒక ఐదు, కొన్ని టేస్ట్ కోసమని ఇవి. యాక్చువల్లీ ఇది నేను రైస్ కోసమని వండుతున్నాను. ఆయిల్ ఆల్రెడీ వేసేసాను, రైస్ కోసమని వండుతున్నాను. ఇంతకుముందే టమాటా పచ్చడి చేశాను. ఇది దోశ ఎందుకు చూపించానంటే టమాటా పచ్చడి దోశ బాగుంటుందని. బట్ ఇది నేను ఎలా చేశానంటే పెసరపప్పు హాఫ్ గ్లాస్, మినప్పప్పు పావు, రైస్ ఒక వన్ గ్లాస్ అలా తీసుకున్నాను. సూపర్ ఉంది దోశ, ట్రై చేయండి. కొబ్బరి, పల్లీలు, green green chilli, red chilli, tamarind, చింతపండు ఇంత చిన్న చాలా. అదే కొంచెం ఫ్లాక్స్ సీడ్స్ కూడా నేను యాడ్ చేస్తున్నాను దీంట్లో. ఫ్లాక్స్ సీడ్స్, కొంచెం నల్ల నువ్వులు కూడా బ్రెయిన్కి చాలా మంచిది. సో అందుకే కొంచెం. ఇది కూడా నేను చెప్తాను దోశ పిండి. హాఫ్ గ్లాస్ పెసరపప్పు, one glass rice, half half glass మినప్పప్పు. పుట్టు మినప్పప్పే, పుట్టు తీసింది కాదు. ఇది ఇలా వేగేస్తుంది కదా, స్టవ్ ఆపేసుకుని కొంచెం పోయాక మిక్సీ చేసేద్దాం. వేడి మీద మిక్సీ చేయకూడదు. ఇది మధ్యాహ్నం రైస్. ఇదే మన టమాటా చట్నీ ఇప్పుడే చేసాను. ఇదే గిన్నెల మధ్య దోసకని. Thank you for watching this video. ఎంత ఉప్పు వేసాం, చల్లార్చినాం కదా, ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకున్నాం. అండ్ కొద్దిగా, చాలా కొద్దిగా వస్తుంది వేస్తున్నాను నీళ్ళు, ఎందుకంటే మనం పచ్చడి అన్నం కదా, కొంచెం గట్టిగా కావాలి. కొద్దిగా నీళ్ళు వేసుకున్నాం కదా, అలా ఇంత దగ్గరగా మిక్సీ చేసుకున్నాం. ఉప్పు నేను చెప్పినంత వేస్తే చాలు, ఇంకెక్కువ వేయక్కర్లేదు. పచ్చిమిరపకాయలు కూడా అన్ని అన్ని పచ్చిమిరపకాయలు అన్ని ఎండుమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు నాలుగు ఎండుమిరపకాయలు వేసుకుని చాలు. చాలా బాగుంది, సూపర్. ఆపేస్తున్నా.